హాయ్ అందరికీ. అఘోరాలు స్వర్గలోక ప్రాప్తికి కాళికాను మహాశివుణ్ణి స్మరిస్తూ ఉంటారు. ఈ దేవతలు రాత్రులలో శ్మశానంలో సంచరిస్తూ ఉంటారని ఈ అఘోరాలు నమ్ముతారు. అసలు ఈ అఘోరాలు ఎవరు అంటే వీరి జాతి 17వ శతాబ్దం నుండే ఉన్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. బాబా కినారాంను వీరు గురువుగా భావిస్తారు. ఆయన 200 ఏళ్ళు బ్రతికినట్లు అఘోరాలు చెబుతుంటారు. వీరు హిమాలయాల్లో మంచు కొండల్లో జీవిస్తారు. ఆహారం లేకున్నా గాలి భోజనం, ఒంటిపై చితాభస్మం, బూడిద పూసుకొని చనిపోయిన శవాలనే శివప్రసాదంగా ఆహారంగా తింటూ ఉంటారు. బూడిద ఒంటిపై రాసుకుంటారు. వీరు ఎక్కువగా కైలాస్, మానసరోవరం, గంగా, యమున, సరస్వతి, కేదార్నాథ్, హరిద్వార్, ఋషికేశ్, బద్రీనాథ్ ఇట్లాంటి మంచుకొండ ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు. అక్కడే ఈశ్వర ఆరాధనలో ఉంటారు. కుంభమేళలు జరిగినప్పుడు మాత్రమే ఎక్కువ సంఖ్యలో ఈ అఘోరాలు బయటకు వస్తారు. పవిత్ర స్నానాలు చేసి తిరిగి వెళ్ళిపోతారు. పాటల్లో మరిన్ని అఘోరాల గురించి ఆశ్చర్యకరమైన విషయాలు మన ఛానల్లో చెప్పబోతున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching friends.